Telugu రాష్ట్రాల ప్రజల్ని చలి వణికిస్తోంది. రోజు రోజుకు ఉష్ణోగ్రతలు పడిపోతున్నాయి. పొగమంచు పగబట్టినట్లే వెంటాడుతోంది. సిటీ, పల్లె అన్న తేడా లేదు. అన్ని ప్రాంతాలను మంచు దుప్పటి కమ్మేస్తోంది. ఉదయం 7 గంటలైనా సూర్యుడి జాడ కనిపించడం లేదు. చలిపులి కౌగిలిలో జనం వణికిపోతున్నారు. రోడ్డెక్కాలంటేనే వాహనదారులు జంకుతున్నారు. రహదారులను మంచు పూర్తిగా కప్పేసింది. ఎల్ఈడి లైట్లు వేసినా కూడా, హెడ్ లైట్ ఆన్ చేసినా దారి అసలే కనిపించడం లేదు. దీంతో ఎదురుగా ఏ వాహనం వస్తుందో అర్థం కాక వాహనదారులు 30 స్పీడ్ కూడా దాటడం లేదు. పల్లె జనం చలిమంటలు వేసుకుని సేద తీరుతున్నారు. కొందరు రైతులైతే చలిలో వణుకుతూ పొలం బాట పట్టారు. ఇక కాలేజీలు, స్కూళ్లకు వెళ్లే విద్యార్థులు ఈ చలిలో బెడ్ మీద నుంచి లేవలేక, స్కూళ్లకు డుమ్మా కొట్టలేక తీవ్ర ఇబ్బందులు పడుతున్నారు. ఈ చలిలో చిన్న పిల్లల్ని నిద్రలేపి రెడీ చేసి స్కూళ్లకు పంపించాలంటే తల్లిదండ్రులకు పెద్ద టాస్క్లా మారింది. ఇక ఆఫీసులకు వెళ్లే వారి పరిస్థితి మరీ దారుణం. ఉదయం షిఫ్టుల్లో పనిచేసే వాళ్ళు అతి కష్టం మీద 4 గంటలకే నిద్రలేసి స్వెటర్లు, చేతికి గ్లౌజులు వేసుకుని బయలుదేరుతున్నారు. చలితో వేగలేక, ఆఫీసులో బాస్తో చెవ్వాట్లు తినలేక ఈ మంచులోనే ఆఫీసులకు పరుగులు తీస్తున్నారు ఉద్యోగులు. ఇక హైదరాబాద్ లో చలి తీవ్రత రోజు రోజుకు పెరుగుతుంది. పొగ మంచుతో వాహనదారులు తీవ్రంగా ఇబ్బందులు పడుతున్నారు. వాతావరణ శాఖ ఏం చెప్తుంది చలి తీవ్రతకు సంబంధించి మరిన్ని డీటెయిల్స్ మా ప్రతినిధి రాముడు మనకు అందిస్తారు. రాముడు,
ఉండేటువంటి అనేక జిల్లాల్లో కూడా పొగమంచు కారణంగా తీవ్రంగా సిటిజన్స్ ఇబ్బందులు పడుతున్నటువంటి పరిస్థితి ఉంది. ప్రధానంగా హైదరాబాద్ కు వచ్చేటువంటి జాతీయ రహదారుల వైపు నుంచి ఇటు బెంగళూరు జాతీయ రహదారి కానీ, అదేవిధంగా విజయవాడ హైవే కానీ, అదేవిధంగా రాజీవ్ రహదారి, అదే దాంతో పాటు వరంగల్ వెళ్ళేటువంటి హైవే కానీ, ఈ ప్రాంతాలన్నీ కూడా మొత్తం పొగమంచుతో నిండిపోయినటువంటి పరిస్థితి ఉంది. దాంతో వాహనాలు చాలా స్లోగా మూవ్ అవుతున్నటువంటి పరిస్థితి ఉంది. ఇటు బెంగళూరు హైవేకి సంబంధించి చాలా ప్రాంతాల్లో రోడ్ల పైన వాహనాలు చాలా స్లోగా మూవ్ అవుతున్నటువంటి పరిస్థితి ఉంది. నగరంలో కూడా ఉదయం 7-8 గంటల వరకు అదే విధమైనటువంటి పరిస్థితి. ఇప్పటికీ కూడా అనేక ప్రాంతాల్లో పొగమంచు కప్పేసినటువంటి పరిస్థితి ఉంది. దాంతో వాహనదారులంతా కూడా స్లోగా వెళ్తున్నటువంటి పరిస్థితి ఉంది. అయితే ఈ చలి మరికొంత కాలం ఇదే విధంగా ఉండేటువంటి అవకాశం ఉందని వాతావరణ శాఖ చెప్తుంది. అయితే గతంతో పోలిస్తే హైదరాబాద్ నగరంలో కొంత చలి తగ్గుదల ఉన్నప్పటికీ కూడా చలి తీవ్రత అయితే అదే విధంగా కొనసాగుతున్నటువంటి పరిస్థితి ఉంది. ఇక జిల్లాల్లో మాత్రం చలి తీవ్రత చాలా అధికంగా ఉందని చెప్పుకోవచ్చు. ప్రధానంగా హైదరాబాద్ చుట్టుపక్కల ప్రాంతాల్లో అయితే మాత్రం గడిచినటువంటి కొద్ది రోజులుగా పొగమంచు కారణంగా ఆ పబ్లిక్ అయితే తీవ్రంగా ఇబ్బందులు పడుతున్నటువంటి పరిస్థితిని మనం చూడొచ్చు.
thank you Ramudu. Hyderabad లో చలి తీవ్రత రోజు రోజుకు పెరుగుతోంది. ఉదయం షిఫ్టులకు వెళ్లే వాహనదారులు తీవ్ర ఇబ్బందులు పడుతున్నారు. హెడ్ లైట్లు వేసినా కూడా ఆపోజిట్ లో వచ్చే వెహికల్ కనిపించట్లేదు. దారి పూర్తిగా పొగమంచుతో కమ్మేసిన దృశ్యాలు మనం చూడొచ్చు. రెండు తెలుగు రాష్ట్రాల్లో చలి పంజా విసురుతుందనే చెప్పాలి.
రహదారులను మొత్తం పూర్తిగా ఈ పొగ మంచు కమ్మేసింది. స్పీడ్ గా వెళ్ళలేని సిచ్యువేషన్ ఉంది వారికి. వాహనదారులు ఈ పొగ మంచుతో తీవ్ర ఇబ్బందులు పడుతున్నారు. ముఖ్యంగా జాతీయ రహదారిపై వాహనాలు ఎక్కడికక్కడ నిలిచిపోయే పరిస్థితి కనిపిస్తోంది. వరంగల్, నల్గొండ, కరీంనగర్ జిల్లాల్లో కూడా భారీగా పొగమంచు ఉంది. మరోవైపు రెండు తెలుగు రాష్ట్రాల్లో కూడా చలి తీవ్రత పెద్ద ఎత్తున ఉంది. శ్రీకాకుళం జిల్లాలో కూడా చలి తీవ్రత పెద్ద ఎత్తున ఉన్నట్లు చెబుతున్నారు. రెండు తెలుగు రాష్ట్రాల్లో చలి పంజా విసురుతోంది. మనం చూస్తున్నాం హైదరాబాద్ లో రహదారిని ఒకవైపు చూడొచ్చు, పూర్తిగా పొగ మంచుతో రహదారి ఉండిపోయిన సిచ్యువేషన్ కనిపిస్తుంది. మరోవైపు వరంగల్లో కూడా చూస్తున్నాం, ఆపోజిట్ వచ్చే వెహికల్ అంటే లైట్లు వేసుకొని, హెడ్ లైట్లు వేసుకొని వాళ్ళు ట్రావెల్ చేస్తున్నా కూడా ఆపోజిట్ లో వచ్చే వెహికల్ కనిపించని సిచ్యువేషన్ కనిపిస్తుంది. మరొక వైపు నల్గొండలో మనం చూడొచ్చు, సేమ్ సిచ్యువేషన్ ఉంది నల్గొండలో కూడా. కరీంనగర్ లో కూడా ఈ పొగ మంచుతో వాహనదారులు తీవ్ర ఇబ్బందులు పడుతున్నారు. హెవీ వెహికల్స్ అన్ని కూడా 30 స్పీడ్ కి మించకుండా స్లోగా వెళ్తున్న సిచ్యువేషన్ మనం గమనించొచ్చు. పొగమంచు అయితే ఇంకా కొద్ది రోజులు ఇలాగే కంటిన్యూ అయ్యే అవకాశం ఉందని అధికారులు చెబుతున్నారు. రోజు రోజుకు చలి తీవ్రత పెరుగుతుంది. రెండు తెలుగు రాష్ట్రాల్లో పొగమంచుతో ముఖ్యంగా ట్రావెల్ చేసే వాళ్ళు, వాహనదారులు తీవ్ర ఇబ్బందులు పడుతున్నారు.